shivoham bhakti channel స్వాగతం అండి. అందరికీ నమస్కారం. వైశాఖ మాసంలో మరియు అక్షయ తృతీయ రోజున చేయవలసిన దానాలు వాటి ఫలితాలు ఏమిటో పూర్తి వివరంగా తెలుసుకుందామండి. వైశాఖ మాసానికి మరొక పేరే మాధవ మాసమండి. వైశాఖ మాసం విష్ణు భక్తులకు ఎంతో ప్రత్యేకమైనదండి. వైశాఖ మాసం మొదలుకొని మూడు నెలల పాటు శ్రీ మహావిష్ణువు భూమి మీద సంచరిస్తూ ఉంటారట. వైశాఖ మాసం మహత్యం గురించి స్వయంగా శ్రీ మహావిష్ణువే లక్ష్మీదేవికి వివరించినట్లు పురాణవచనం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యతో, మాఘమాసంలో స్నానానికి ఎంత ప్రాముఖ్యతో, అలాగే వైశాఖ మాసంలో ముఖ్యంగా దానానికి ఎంతో ప్రసిద్ధి చెందిందండి. అందులో వైశాఖ మాసం అక్షయ తృతీయ రోజున చేసే దానాలు ఏదైనా సరే మనకు అక్షయ ఫలితాన్ని ఇస్తుందండి. ఒకవేళ అక్షయ తృతీయ వేళ దానం చేయటం కుదరని పక్షంలో మనం వైశాఖ మాసంలో దానం చేసి ఆ ఫలితాన్ని పొందవచ్చునండి. వైశాఖ మాసం ఎంత విశిష్టమైనదో లక్ష రెట్లు విశిష్టమైనది ఈ అక్షయ తృతీయ. కాబట్టి ఈ రోజున ఏ ఏ దానాలు చేస్తే మనకు అక్షయ ఫలితాలు లభిస్తాయో లేక ఈ మాసంలో చేసే దానాల గురించి పూర్తి వివరంగా తెలుసుకుందామండి. వైశాఖ మాసంలో కానీ లేదా అక్షయ తృతీయ రోజు కానీ మనము మామిడి పండ్లను దానం చేయటం వలన పితృదేవతలు సంతోషిస్తారండి. పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. పానకం కుండ దానం. పానకం కుండను దానం చేయటం వలన పితృదేవతలకు వంద సార్లు గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యఫలం దక్కుతుందండి. దోసకాయ, బెల్లం, చెరకు వీటిలో ఏది దానం చేసినా సర్వ పాపాలు నశిస్తాయండి. మంచం. మంచం దానం చేస్తే సుఖ సంతోషాలు అభివృద్ధి చెందుతాయండి. వస్త్రదానం. వస్త్రదానం చేయటం వలన ఆయుష్ వృద్ధి చెందుతుందండి. ముఖ్యంగా తెల్లని వస్త్రాలను దానం చేస్తే పూర్ణాయుష్కులవుతారండి. అంత్యకాలంలో ముక్తిని పొందుతారు. బ్రాహ్మణులకు ఈ రోజున కానీ వైశాఖ మాసంలో కానీ పంచను దానం చేస్తే వారికి జన్మ జన్మాంతరాలకు వస్త్రాలకు లోటు ఉండదండి. అలాగే పేదవారికి వస్త్రదానం చేయటం వలన రాజయోగం లభిస్తుందండి. ఆరోగ్యం చేకూరుతుంది. పసుపు కుంకుమ దానం. పసుపు కుంకుమలను దానం చేస్తే స్త్రీలకు పూర్ణాయుష్షు కలిగిన భర్త లభిస్తారండి. ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వివాహితులు అయితే సౌభాగ్యంతో వర్ధిల్లుతారండి. మరొకటి గంధం. గంధం దానంగా ఇస్తే తరచుగా ప్రమాదాలకు గురి కాకుండా తప్పించుకోగలుగుతారండి. తాంబూల దానం. తాంబూలం దానం చేయటం వలన అధిపతులు అవుతారండి. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ ఈ రోజున లేదా వైశాఖ మాసంలో పండ్లు, చీర, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు ఇలాంటి మంగళకరమైన వస్తువులను ఒక సద్బ్రాహ్మణునికి ఇవ్వటం వలన జన్మ జన్మలకు యోగ్యుడైన భర్తతో సువాసనిత్వం పొంది వర్ధిల్లుతారండి. కొబ్బరికాయ దానం. కొబ్బరికాయను దానం చేయటం వలన ఈ నెలలో కానీ అక్షయ తృతీయ రోజున కానీ దానం చేస్తే ఏడు తరాల పితృదేవతలను నరకబాధల నుండి విముక్తి చేస్తారండి.
మజ్జిగ దానం. మజ్జిగను దానం చేయటం వలన సరస్వతీదేవి అనుగ్రహంతో మనకు విద్యాప్రాప్తి కలుగుతుందండి. చెప్పుల దానం. చెప్పులను దానం చేస్తే నరక బాధల నుండి విముక్తి లభిస్తుందండి. గొడుగు దానం. గొడుగును దానం చేయటం వలన సమస్త దోషాలు నివారింపబడి కష్టాల నుండి విముక్తి పొందుతారండి. మృత్యుబాధ ఉండదు. విసనకర్ర దానం. విసనకర్రను దానం చేయటం వలన మనకు సుఖమయమైన జీవితం లభిస్తుందండి. స్వర్గప్రాప్తి కలుగుతుంది. పండ్లను దానం చేయటం వలన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారండి. దైవానుగ్రహం లభిస్తుంది. ఉన్నత పదవులు లభిస్తాయి. బియ్యం దానం చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయండి. యజ్ఞాలు చేస్తే వచ్చే పుణ్యప్రాప్తి లభిస్తుందండి. ఆవు నెయ్యి దానం. ఆవు నెయ్యిని దానం చేయటం వలన అశ్వమేధ యాగం చేసిన పుణ్యం లభిస్తుందండి. విష్ణు సాన్నిధ్యం మనము పొందగలుగుతాము. పితృదేవతల అనుగ్రహంతో పాటు దారిద్ర బాధలు తొలగిపోతాయండి. ఆహార ధాన్యాలు దానం. ఆహార ధాన్యాలను దానం చేయటం వలన ప్రమాదాలు, అకాల మరణాల నుండి బయటపడవచ్చునండి. అన్నదానం. అన్నదానం ఎంతో ముఖ్యమైనదండి. విశేష ఫలితం పొందగలుగుతాము. సమస్త దేవతల అనుగ్రహం ఆశీస్సులుగా పొందవచ్చునండి. సర్వధర్మాలను ఆచరించిన ఫలితం పొందవచ్చును. అంతేకాకుండా సాక్షాత్తు దేవతలకే అన్నం పెట్టిన ఫలితం లభిస్తుందండి. పెరుగన్నం దానం. పెరుగన్నాన్ని దానం చేసిన కర్మలు తొలగి పుణ్యం లభిస్తుందండి. అంతేకాకుండా పాపాల నుండి విముక్తి లభిస్తుందండి. ఉదకుంభ దానం. ఒక కుండను కొని శుభ్రపరచి చల్లని నీటితో నింపి అందులో యాలుకలు, పచ్చకర్పూరం వేసి తగిన దక్షిణ పెట్టి సద్బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలండి. ఇలా చేయటం వలన పితృదేవతలకు అక్షయ లోకాల ప్రాప్తి కలుగుతుందండి. దానం చేసిన వారికి శాంతి లభిస్తుంది, తాపం తగ్గిస్తుంది, ఉత్తమ గతులు, శాంతి స్థితి, చల్లదనం మరణానంతరం లభిస్తాయండి. ఆకలి దప్పికలు ఉండవు. అంతటి విశిష్టత కలది ఈ ఉదకుంభ దానం. దీనిని ఉదక భాండం అని కూడా అంటారండి. దానాలలో అతి ముఖ్యమైన మరొక దానం ఏమిటంటే అక్షయ తృతీయ రోజున కానీ వైశాఖ మాసంలో కానీ శివునికి అభిషేకం చేయించి ఆయనకు విసనకర్ర, గొడుగు, పూజాక్రతువులను ఉపయోగపడే విధంగా స్వామివారికి మన శక్తి కొలది సమర్పిస్తే జీవితంలో ఎటువంటి లోటు ఉండదండి. స్వయంపాక దానం. స్వయంపాకాన్ని ఒక సద్బ్రాహ్మణునికి స్వయంపాకం తగిన దక్షిణ పెట్టి ఇస్తే జన్మ జన్మలకు మన కడుపు నిండుగా ఉంటుందండి. తన చుట్టూ ఉన్న వారికి కూడా అన్నం పెట్టగలిగే స్థితిలో ఉంటామండి. పెరుగు దానం. పెరుగుని దానం చేయటం వలన పాపాల నుండి విముక్తి లభిస్తుందండి. శీఘ్ర వివాహం కోసం ఒక వెండి పాత్ర కానీ, రాగి పాత్ర కానీ లేదా మట్టి పాత్ర అయినా సరే దాని నిండుగా నీళ్లు పోసి దానిలో తులసి దళాలను కానీ మారేడు దళాలను కానీ వేసి దానం చేస్తే కుటుంబంలో వివాహం జరగని వారికి శీఘ్ర వివాహం జరుగుతుందని శాస్త్రోక్తి.
వైశాఖ మాసం లేదా అక్షయ తృతీయ రోజున ఆవుకు గోధుమ పొట్టు, బెల్లం, అరటిపండు కలిపి ఆహారంగా తినిపించాలండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. లక్ష్మీదేవికి ఇలా చేస్తే ఎంతో ప్రీతికరం. ఈ రోజున గోవుకు ఒక అరటిపండును పెట్టినా చాలా పుణ్యప్రదమండి. వైశాఖ మాసంలో కానీ అక్షయ తృతీయ రోజున కానీ పశుపక్షాదులకు దాహార్తికై మంచినీటిని సరఫరా చేయటం, అలాగే పశుపక్షాదులకు ఆహార నిమిత్తం ఏదైనా సదుపాయం చేయటం ఎంతో పుణ్యప్రదమండి. మనము ఇన్ని దానాలు చేయలేకపోయినా కేవలం పక్షులకు కానీ జంతువులకు కానీ నీటిని, ఆహార సదుపాయాన్ని ఏ ఒకటి చేసినా దాని ఫలితం ఇంత అని మాటల్లో చెప్పలేమండి. ఇన్ని దానాలలో అతి ముఖ్యమైన దానం ఇదేనండి. చలివేంద్రాలను అక్షయ తృతీయ రోజున నెలకొల్పితే అది అక్షయ ఫలాలతో కూడిన ఫలం మనకు లభిస్తుందండి. మరి ఈ దానాలన్నింటినీ ఎవరెవరికి చేస్తే మనకు ఈ పుణ్యం లభిస్తుంది అంటే, ఎవరెవరు అయితే అవసరంతో ఉన్నారో వారికి దానం చేస్తే మనకు అత్యంత పుణ్యఫలం లభిస్తుందండి. తెలుసుకున్నాం కదా అండి వైశాఖ మాసంలో లేదా అక్షయ తృతీయ రోజున చేయవలసిన దానాలు వాటి ఫలితాల గురించి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.